మా పని మాది, నీ పని నీది.
జూమ్ వేసుకోయా, జూమ్ వేసుకో, జూమ్ వేసుకో.
జూమ్ వేసుకోండి చాలు కానీ ఫోటోగ్రాఫర్ నువ్వు చెప్పేటప్పుడు
ఇది కూడా కష్టమా?
కొత్తగా క్లాస్
ఓం శ్రీ మహాగణపతయే నమః. దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీరావాం ప్రియవతు అయం ముహూర్తా శుభముహూర్తోస్తు శుభం నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. మళ్ళొకసారి గణపతిలాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే హయగ్రీవం స్మరామి యత్ర యోగి ఆపదామపహర్తారం. పుష్పాలు వారికి పెట్టండి. దాతారం సర్వసంపదాం లోకాభిరామం లక్ష్మీనారాయణాభ్యాం నమః. గోవిందాయ నమః. ఓం విష్ణు ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. అమ్మ, మీరిద్దరు కూడా రెండు అక్షతలు వాసన చూసి వెనక్కి వదిలేసేయండి. రెండు అక్షతలు వాసన చూసి వెనక్కి వదిలేసేయండి. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి బారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభేత్. ఇదిగోండి ఇట్లా ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తస్స వితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపోయంతో శుభాభ్యాం శుభే శోభనే అభ్యుదయ ముహూర్తే మానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతామన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా కావేర్యోర్మధ్య ప్రదేశే దేవతా సన్నిధం అనుకోండి, విఘ్నేశ్వర సన్నిధం అనుకోండి. సమస్యర్చ కలశస్య ముఖే విష్ణుః ప్రాణావ ఆపః పశవ ఆపో భవాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజుగుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్య వరాపో. నీళ్ళు ఇట్లా తిప్పండి. గంగాదేవిని తలుచుకుంటూ గంగే చ.
రెండు వేల ఇరవై ఐదు మార్చిలో జరగబోయే ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి కూటమి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు ముందుగా పెద్దలు, గౌరవనీయులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి, యువ నాయకుడు గౌరవనీయులు విద్యాశాఖ మాత్యులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి ముందుగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎవరైతే పట్టభద్రులుగా రెండు వేల ఇరవై ఒకటి నాటికి పూర్తి చేసుకొని ఉన్నారో వారందరూ కూడా గతంలో ఓటరుగా నమోదైన మరలా తిరిగి నవంబర్ ఆరో తారీఖు లోపల ఓటరుగా నమోదు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు గతంలో ఏ రకంగా పాలన వ్యవస్థలన్నింటినీ చిన్నాభిన్నం చేసి నిర్వీర్యం చేసి రాజ్యాంగాన్ని తిరగరాయాలనే దురాలోచన కలిగినటువంటి పాలకుల ప్రభుత్వం మనందరం చూసాం. అన్ని వర్గాలు అసహనానికి, అభివృద్ధి నోచుకోలేనటువంటి, రాజధాని లేనటువంటి రాష్ట్రంగా మిగిల్చినటువంటి చరిత్రహీనుల్ని స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు కూడా మనం చూడలేదు. అలాంటి చరిత్రహీనుల్ని చూసే దౌర్భాగ్యం మనందరికీ కలగటం, అందుకనే ఒక ప్రజా తీర్పు అంటే ఇట్లా ఉంటుంది, అని ఒక గుణపాఠం చెప్పినా కూడా ఏమాత్రం కూడా మార్పు లేనటువంటి పరిస్థితిని ఈ రోజున రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ప్రతిపక్ష హోదా కూడా దక్కనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అవాకులు చవాకులు ఈ రోజున పరిపాలన చూసి, మంచి ప్రభుత్వాన్ని చూసి వంద రోజులు పూర్తి చేసుకొని నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో మంచి ప్రభుత్వం యొక్క పాలన ఏ రకంగా ఉందనేది ప్రతి ఇంటా తెలియాలని చెప్పి ఎవరైతే లబ్ధి పొందిన వాళ్ళు సంక్షేమం ద్వారా కానీ అభివృద్ధికి సోపానం వేసే దశలో దిశలో ఈ రాష్ట్రం, ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోతే ఆ వ్యవస్థలన్నింటినీ మళ్ళీ ప్రక్షాళన చేసుకొని ఏడుకొండల వారికి ఎట్లా సంప్రోక్షణ జరిగిందో ఈ రోజున ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ రాష్ట్రంలో వ్యవస్థలన్నింటినీ కూడా తిరిగి తీసుకురావడానికి మళ్ళా ఈ యొక్క ప్రభుత్వ అధినేత సంప్రోక్షణ, ప్రజా సంప్రోక్షణ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఈ రోజున ఈ యొక్క అధినేతకి కలగటం అనేది చాలా విచారకరం. ఎందుకంటే ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రజల గురించి ఆలోచించాలి, వ్యవస్థల గురించి ఆలోచించాలి, వ్యవస్థలను ఏ రకంగా ప్రజలకు దగ్గర చేర్చాలని ఆలోచించాలి. అది మర్చిపోయి దీపం ఉండగానే ఇల్లు చక్కపెట్టుకున్న రీతిలో పాలన జరిగినటువంటి పాలన మనం చూసాం ఈ రోజున. అందుకనే ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చామో, మేనిఫెస్టోలో ఏదైతే పొందుపరిచామో, ఎన్నికలు జరిగిన తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఐదు సంతకాలు ఏ రకంగా చేశారో మీ అందరికీ తెలుసు. ఏ అంశాల మీద చేశామనేది మనందరం చూసాం. వాటినన్నింటిని కూడా అమలు చేసే కార్యక్రమంలో ఈ రోజున ప్రభుత్వం ఉంది. ప్రతి ఒక్క హామీని ఏ విశ్వాసంతో అయితే నమ్మకంతో ఇచ్చారో ఆ హామీలన్నింటిని కూడా మరి ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలను పెంచడానికి పరిశ్రమలను తీసుకొస్తా ఉన్నారు. నిరుద్యోగాన్ని పోగొట్టాలనే ప్రయత్నంలో ప్రతి అణు అణువును కూడా ప్రతి నిత్యం కూడా ఈ రోజున పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం అని చెప్పి సందర్భం మనవి చేస్తూ, వాళ్ళ ఎంప్లాయీస్ కూడా ఎన్నో అంశాల్లో గతంలో జరిగిన నష్టాన్ని నివారించుతూ వాళ్ళందరికీ కూడా సులభపరమైనటువంటి సులభతరమైనటువంటి వ్యవహార శైలిని తీసుకొచ్చి వాళ్ళు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా నిత్యం ఈ ప్రభుత్వం ద్వారా అభివృద్ధిని సాధించాలి, మీ అందరి సహాయ సహకారాల ద్వారా అభివృద్ధిని సాధించి చూపించాలి. అమరావతి అని ఏంటి, పోలవరం ఏంటి, ఏదైతే ఏ ప్రాజెక్టులు అయితే నిర్వీర్యం చేశారో వాటినన్నింటినీ కూడా మళ్ళా ప్రజలకు అందించాలనే నేపథ్యంతో ఈనాడు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ ప్రభుత్వంలో పనిచేసే అవకాశం ఈ రోజున ఒక ప్రజాప్రతినిధిగా శాసన మండలి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసి ఈ రోజున పోటీ చేసే అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఉభయ కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉన్నటువంటి ఎవరైతే పట్టభద్రులుగా ఉన్నారో వారందరూ కూడా ఓటర్లుగా నమోదు చేసుకొని ఈ ఎన్నికల్లో మీ ఓటును ఉపయోగించుకోవాల్సిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మార్చి రెండు వేల ఇరవై ఐదులో జరగబోతున్నటువంటి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఖరారు చేసినందుకు తెలుగుదేశం పార్టీ అధిష్టాన వర్గానికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సహకరించబోతున్నటువంటి జనసేన పార్టీ, బీజేపీ పార్టీల మిత్రపక్షాల మహాకూటమి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇటీవల జరిగిన సాధారణ ఎన్నికల్లో పార్టీ కోసం విశేషంగా ఐదు సంవత్సరాలు కష్టపడి త్యాగాలు చేసినటువంటి నాయకుల్ని గుర్తించే విధానంలో భాగంగా మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి ఎంపిక చేశారని స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇటీవల ప్రకటించినటువంటి నామినేటెడ్ పదవుల్లో కూడా అనేక మంది సాధారణ ఎన్నికల్లో నష్టపోయిన వాళ్ళు, త్యాగం చేసిన వాళ్ళని గుర్తించినటువంటి పరిస్థితులు చూసాం. కాబట్టి పార్టీ, తెలుగుదేశం పార్టీ నమ్మి పనిచేసిన ఎవరిని కూడా అన్యాయం చేయదు అనేదానికి ఒక తార్కాణం నిన్న ఇచ్చినటువంటి నామినేటెడ్ పదవులు కానీ, ఈరోజు ఎమ్మెల్సీగా ప్రకటించినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి అభ్యర్థిత్వం కానీ నేను భావిస్తున్నా. ఈ పట్టభద్రుల ఎన్నికలంటే తెలుగుదేశం పార్టీ కూటమి మొన్న అధికారంలోకి రావడానికి ఒక సంవత్సరం ముందు రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ స్థానాలకి ఎన్నికలు జరిగినాయి. అధికార పార్టీ అడ్డగోలుగా చేయాల్సినటువంటి అక్రమాలన్నీ ఆ ఎన్నికల్లో చేశారు. ఎన్ని చేసినా కూడా మూడు స్థానాలు రాయలసీమ జిల్లాల్లో, ప్రకాశం జిల్లా నుంచి రాయలసీమ జిల్లాలకు సంబంధించిన రెండు పట్టభద్రుల స్థానాలు, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల స్థానం, నూట ఎనిమిది నియోజకవర్గాలు ప్రభావితం చేసేటటువంటి స్థానాల్లో మూడు ఎమ్మెల్సీ స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకొని ఆ రోజునే జగన్మోహన్ రెడ్డి సమాధి చేయడానికి ఒక పునాది వేసినట్టు ఆ రోజున పట్టభద్రుల ఎన్నికలు అనేవి నిరూపించినాయి. ఈరోజు అధికారంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అధికారంలోకి వచ్చాం. రాష్ట్రం అంతా సర్వనాశనం అయి ఉంది. ఇవాళ మొత్తం కూడా మొదటి నుంచి పునాది స్థాయి నుంచి మళ్ళా ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం జరుపుతూ ఉంది. అందులో భాగంగా పట్టభద్రులు మరొకసారి వారి విజ్ఞతని నిరూపించుకొని చూపించి ఈ రోజున కూటమి అభ్యర్థిగా ఎంపిక చేయబడినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అదేవిధంగా దీనికి సంబంధించి ఎన్రోల్మెంట్, ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ మొదలైంది. ఆ ఎన్రోల్మెంట్ అనేది చాలా కీలకమైంది. నవంబర్ ఆరో తేదీ వరకు ఈ ఎన్రోల్మెంట్ జరిగిద్ది. ప్రతి ఒక్క ఓటర్ కూడా మళ్ళా ఎన్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటి నుంచి ఆరు నెలలు కూడా అప్రమత్తంగా ఉండి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కూటమి పార్టీల శ్రేణులందరూ కూడా ఈ దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఎన్రోల్మెంట్ దగ్గర నుంచి ఎన్నికల వరకు కూడా కష్టపడి పనిచేసి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వానికి పూర్తి సంపూర్ణంగా మరొకసారి పట్టభద్రులందరూ ఉంటారు, ఉన్నారు అనేది నిరూపించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తూ మరొకసారి ఈ అవకాశాన్ని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి, ఇతర నాయకులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
లో జరగబోయేటువంటి పట్టాభద్రుల శాసనమండలి ఎన్నికలకు తెలుగుదేశం కూటమి అభ్యర్థిగా పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినందుకు కూటమి నాయకత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వంగా, ప్రజల ఆశీస్సులతో ఏర్పడినటువంటి ప్రభుత్వంగా, ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడానికి అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తున్నటువంటి విధానం. గత ప్రభుత్వంలో ముఖ్యంగా రాష్ట్రంలో నిరుద్యోగత పెరిగిపోయి చదువుకున్నటువంటి విద్యార్థుల దగ్గర నుండి ఉద్యోగాల ఉద్యోగస్తులకు జీతాలు చెల్లించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని నడిపినటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు ప్రభుత్వం చేపట్టినటువంటి వంద రోజుల్లోనే చెప్పినటువంటి మాట ప్రకారం ప్రభుత్వ నియామకాలకు డిఎస్సి ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేటువంటి క్రమంలో ఒక అడుగు ముందుకేస్తూ ముఖ్యంగా సంవత్సరానికి ఐదు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమం కానీ, ఇవన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే కూటమి నాయకత్వం ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు ఇరవై లక్షల ఉద్యోగాలు కానీ, ఈరోజు స్కిల్స్ సెన్సెస్ పేరుతో రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ నిరుద్యోగులకు పట్టాభద్రులకు ఒక అవకాశాన్ని కల్పించేటువంటి క్రమంలో ఒక అడుగు ముందుకేయడానికి ఈరోజు అనుభవజ్ఞులైనటువంటి విద్యావేత్తగా ఉండి, న్యాయవాదిగా ఉండి, ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాడుతూ తెలుగుదేశం పార్టీ జెండాను ఎత్తినటువంటి సైనికుడిగా ముందుకు సాగుతున్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఇటువంటి అవకాశం పార్టీ ఖరారు చేయడం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పట్టాభద్రులకు, ముఖ్యంగా గుంటూరు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి పట్టాభద్రులందరికీ కూడా రాబోయేటువంటి బంగారు భవిష్యత్తుకు, స్వర్ణాంధ్ర నిర్మాతానికి ఒక పునాదిగా మేమందరం కూడా భావిస్తూ తప్పకుండా పట్టాభద్రులందరూ కూడా నవంబర్ ఆరో తారీఖు వరకు జరగబోయేటువంటి ఎన్రోల్మెంట్ ప్రాసెస్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఓటు ఎన్రోల్ చేసుకొని తద్వారా రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నా.
నుంచి కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఈ అంశం మీద ఎప్పుడో అప్పుడు దాదాపు పదిహేను సంవత్సరాల కిందట, అంతకుముందు త్రీ టర్మ్స్ ముందు విజయవాడలో ఈ ఎన్నికలు ఆయన చిగురుపాటి వరప్రసాద్ గారి హయాంలో జరిగినాయి. మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మరి ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలకి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి పేరుని ప్రతిపాదించడంతో దాదాపు ఈ ముప్పై మూడు నియోజకవర్గాల్లో అందరు ఎమ్మెల్యేలు పూర్తి సహకారం ఇచ్చే పరిస్థితి ఉంది. ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల్లో ప్రధాన అంశం ఏంటంటే గత ఓటర్ లిస్ట్ ఏది ఇప్పుడు మనకి గణనలో తీసుకోరు. ప్రతిసారి అంటే ప్రతి ఆరు సంవత్సరాలకి టీచర్ ఎమ్మెల్సీ కానీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కానీ ఓటర్గా ఫ్రెష్గా నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు వెబ్సైట్ కూడా ఓపెన్ అయింది. ఎలక్షన్ కమిషన్ వారి ద్వారా ఏదైతే ఆన్లైన్లో అప్లికేషన్ పంపించుకోవచ్చో ఆ వెబ్సైట్ కూడా ఇవాళ పనిచేయడం ప్రారంభమైంది. లేదు ఆన్లైన్ సౌకర్యం లేని చోట మన ఫిజికల్ అప్లికేషను ఆ ఏరియా ఎంఆర్ఓ గారికి ఇవ్వడం కూడా ఇచ్చే అవకాశం కూడా ఈ ఎన్నికల దీంట్లో రూపొందించబడింది. అయితే మేము ఇవాళ కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ఉమ్మడి జిల్లాల నాయకత్వం అంతా కూడా ఇప్పటికే గ్రామ గ్రామ స్థాయి వరకు ఆ అప్లికేషన్లు పంపించడం జరిగింది. మీడియా మిత్రులు కూడా మేము కోరేది ఏంటంటే మీలో కూడా చాలామంది గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. మీరు కూడా మీ ఓటుని ఎన్రోల్ చేయించుకోండి. అంటే గ్రాడ్యుయేట్ ఓట్స్ అనేది లేదా టీచర్ ఎమ్మెల్సీ అనేది ఏదో ఒక పక్షానికో లేదంటే ఒక కేటగిరీకి సంబంధించింది కాదు. ప్రజా జీవితంలో అసెంబ్లీ తీసిన తీసుకునే నిర్ణయాల్ని కౌన్సిల్ ఆమోదించాలి.
ఒకవేళ కౌన్సిల్ కనుక ఆమోదించలేకపోతే తిరిగి దాన్ని మళ్ళీ ఆమోదించే సౌకర్యం అసెంబ్లీకి ఉండొచ్చు. కానీ కౌన్సిల్లో దాన్ని డీటెయిల్గా డిస్కస్ చేసే అధికారం ఉంది కాబట్టి మేధావులు లేదు సీనియర్ నాయకులు కౌన్సిల్లో ఉండడం అనేది ఒక సాంప్రదాయం. అలా ఉండబట్టే గతంలో అమరావతి బిల్లుని మేమంతా కూడా దాన్ని తిప్పి పంపించే ప్రయత్నం చేసి సెలెక్ట్ కమిటీకి వేయడం జరిగింది. అలా చేయబట్టి ఈరోజు అమరావతి అమరావతిగా మిగిలిపోయింది. ఆ రోజు కనుక బిల్లు పాస్ అయిపోయినట్టయితే మూడు రాజధానుల అంశం అనేది చట్టపరంగా దానికి ఒక హక్కు వచ్చేది. ఇవాళ లేకపోవడం కారణం ఏంటంటే కౌన్సిల్లో మేమంతా కూడా దానికి ఎదురు తిరగటం. కాబట్టి ఇది ఒక చరిత్రాత్మకమైన సంఘటన జరగటానికి కారణం కౌన్సిల్. కాబట్టి అటువంటి కౌన్సిల్లో సీనియర్ రాజ రాజకీయ నాయకులు, మేధావులు, అలాగే సంఘం పట్ల సేవా దృక్పథం ఉన్న వాళ్ళని ఎన్నుకోవటం అనేది సాంప్రదాయంగా వస్తుంది. నాకు తెలిసి ఇవాళ కృష్ణా గుంటూరులో ఎంతమంది దీన్ని కోరుకున్నా రాజేంద్ర ప్రసాద్ గారి ఎలిజిబిలిటీ అనేది ఎవరికో అది పోల్చే అంశం కాదు. మరి ఆయన సీటుని వదులుకోవడం, అలాగే గత అనుభవం, ఒక మినిస్టర్గా చేసిన అనుభవం కాబట్టి అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ ఉన్న వ్యవహార శైలి అంతా కూడా ఆయన తెలుస్తుంది. ఒక సీనియర్ ఎమ్మెల్యేగా మిగతా రాజకీయ నాయకులందరినీ, మిగతా మెంబర్స్ని కూడా ఆయన కలగలుపుకుని ముందుకెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇటువంటి వ్యక్తిని ఎన్నుకోవడం అనేది ఇవాళ సామాజిక బాధ్యతగా నేను భావిస్తున్నాను. ముందుగా ఈ ఎన్రోల్మెంట్ ప్రక్రియ రేపు నవంబర్ ఆరు దాకా మొదటి స్థాయి ఎన్రోల్మెంట్ ప్రక్రియ ఉంది. తర్వాత డ్రాఫ్ట్ ఓటర్ లిస్ట్ ఇచ్చిన తర్వాత డిసెంబర్ దాకా కూడా మరి ఎన్రోల్ చేసిన అవకాశం ఉంటుంది. మరి దీన్ని ప్రారంభించడం అనేది చాలా ఆనందంగా ఉంది. అలాగే విజయవాడలో కూడా మేము ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి మరి ఒక ఆఫీసు చూసాం, దాన్ని కూడా త్వరలో ప్రారంభిస్తాం. ఎవరైనా సరే మీడియా ద్వారా నేను కోరుకునేది ఏంటంటే మీ ద్వారా ప్రజల్లోకి ఎక్కువ వెళ్ళాలని చెప్పి మేము ఆశిస్తున్నాం. మీరు కూడా చాలామంది ఎడ్యుకేటెడ్ పర్సన్ ఉన్నారు, మీ ఓటర్ను కూడా నమోదు చేసుకోండి. కృష్ణా గుంటూరుకి రేపు ఫిబ్రవరి ఫిబ్రవరి మొదటి వారం కానీ జనవరి జనవరి ఆఖరి వారంలో కానీ బహుశా ఎమ్మెల్సీ ఎన్నికలు ఉంటాయి అనుకుంటున్నాం. ఆ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని మొదటి ఓటు, ఇది మనకి జనరల్ ఓటులాగా ముద్ర వేసే పరిస్థితి ఉండదు, ప్రయారిటీ ఓటు అంటారు. అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అలా ఎన్నైనా పెట్టుకోవచ్చు. అంటే మొదటి ఓటుతోనే ఆయన గెలవాలని చెప్పి నేను ఆశిస్తూ మరి ఈ ఈ కార్యాలయం నుంచి చాలా ఎక్కువ అంటే పార్టీగా ఎంతమంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఎంతమంది గ్రామ స్థాయి వరకు వెళ్ళి ఆ అప్లికేషన్ తీసుకురాగలుగుతారో విజయానికి అంత అవకాశం ఉంటుంది. మరి ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా ఉన్న నాయకత్వం కూడా ఏకతాటి మీద ఉంది. అటు పార్లమెంట్ సభ్యులు కానీ అసెంబ్లీ. మరొకసారి ఆలపాటి రాజేంద్ర గారు రాజేంద్ర ప్రసాద్ గారికి నా మనస్ఫూర్తి అభినందనలు తెలుపుతున్నాను.
నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చి ఈరోజు గుంటూరు కృష్ణా జిల్లా ఉమ్మడి కూటమి అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని తెలుగుదేశం అధిష్టానం అట్లాగే కూటమి అధిష్టానం అందరూ ఆమోదించి ఈ రోజు నుంచి ఓటర ప్రక్రియ నమోదు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. కాబట్టి నవంబర్ ఆరో తారీఖు వరకు కూడా ప్రతి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ని అవేర్నెస్గా తీసుకుని వెళ్ళి, ఇంతకుముందు మనం చూసాం, మూడు పట్టభద్రుల్లో మనం గెలిచాం జనరల్ ఎలక్షన్ ముందు. ఆ మూడింటి కన్నా కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఎక్కువ మెజార్టీతో ఈ గుంటూరు కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిపిస్తారని ప్రజలను ఆశిస్తూ, అట్లాగే ఈ కూటమి అభ్యర్థిగా గెలవటం ఎంత ఆవశ్యకత ఉందంటే, ఈ యొక్క దుర్మార్గ పరిపాలన ఏ విధంగా పరిపాలించి వెళ్ళిపోయిన జగన్ రెడ్డిని మరలా గాడిలో పెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా నిరంతరం కష్టపడుతున్నాడో మనందరం చూస్తున్నాం. తప్పనిసరిగా ఆయన యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ అట్లాగే రాబోయే ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా సెలవు తీసుకున్నాను. Thank you all.
Guntur Krishna జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని తెలుగుదేశం పార్టీ అధిష్టానం అభ్యర్థిగా ఖరారు చేయటం, దానికి రాజేంద్ర ప్రసాద్ గారికి అన్యాయం జరిగిందని చెప్పి అందరూ అనుకోవటం, వెంటనే న్యాయం చేసే దిశగా కూటమి నాయకులు ప్రయత్నాలు చేయటం, ఒక సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మాకైతే ముప్పై ఐదు ముప్పై ఐదు సంవత్సరాలుగా తెలుసు. ఎక్కడ సమస్య ఉన్నా కూడా వెంటనే స్పందించేటువంటి మనస్తత్వం ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. అట్లానే ఈ రోజున పట్టభద్రుల యొక్క శాసన మండలి ఎన్నికల్లో వారిని గెలిపించడం అనేది నాకు తెలిసి ఇప్పటి వరకు చెప్పినటువంటి మిత్రులు కానీ పెద్దలందరూ కానీ చెప్పిన దాన్ని బట్టి రాజేంద్ర ప్రసాద్ గారు గెలవడం అనేది సునాసాయంగా జరుగుతూ ఉంటుంది. అంటే ఈరోజు పార్టీ ఒక అభ్యర్థిగా పెట్టడం తప్ప అది కాకుండా స్వతంత్రంగా ఆయనకి ఏదైతే ఉన్నటువంటి పరిచయాలు కానివ్వండి, ఏదైతే ఆయన సమస్యలపై స్పందించేటువంటి గుణం కానివ్వండి, ఆయన తప్పనిసరిగా శాసన మండలికి అత్యధిక మెజారిటీతో వెళ్తారనడంలో ఎక్కడా కూడా అతిశయోక్తి లేదు. రాజేంద్ర ప్రసాద్ గారి మీద కూడా మొన్న మొన్నటి వరకు కూడా ఒక నియోజకవర్గానికే బాధ్యత ఉండేది. కానీ ఈసారి రెండు జిల్లాల్లో అందరి యొక్క నిరుద్యోగుల యొక్క బాధ్యతని భుజాన్ని వేసుకునేటువంటి బాధ్యత ఈ రోజున అధిష్టానం పెట్టడం, వారు సమర్థవంతంగా ఆ బాధ్యతను కూడా నిర్వర్తిస్తారని చెప్పడంలో కూడా ఎక్కడ కూడా అతి అతిశయోక్తి లేదు. ఇక్కడ ఒకటే మనం గుర్తుంచుకోవాలి, వంద రోజుల క్రితం ఎన్నికలు జరిగితే విశాఖపట్నంలో జరిగేటువంటి గత నెలలో జరిగేటువంటి స్థానిక సంస్థల శాసన మండలికి కూటమి అభ్యర్థిని పెట్టకుండా వైసీపీ వారికి ఆ యొక్క ఎన్నికల్లో అవకాశం కల్పించడం, అంటే పోటీతత్వం లేకుండా చాలామంది కూడా స్థానిక సంస్థలో ఉన్నటువంటి నాయకులు చాలామంది మేము మీకు సపోర్ట్ చేస్తాం, మేము మద్దతు ఇస్తాం, మీరు అభ్యర్థిని పెట్టడం చెప్పినా కూడా ఎక్కడా కూడా అటువంటి అవకాశం తీసుకోకుండా ఎక్కడా కూడా గొడవలు జరగకుండా ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతో అక్కడ విశాఖపట్నంలో పోటీ పెట్టలేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూ ఉంటే పోటీ పెడతామని చెప్తా ఉన్నారు. అంటే గొడవలు పెట్టే మనస్తత్వం ఎట్లా ఉంటుందో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తెలియపరిచారు. మరలా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకటే సూచన చేస్తూ ఉన్నాం, మిమ్మల్ని ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టారు, ప్రశాంతంగా కూర్చోండి, మరలా ఎన్నికలు వచ్చే వరకు. ఇటువంటి ఎన్నికల్లో మీరు వచ్చి గొడవలు పెట్టే కార్యక్రమాన్ని తీసుకోవద్దు. యువతల సీనియర్ నాయకుడు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు, అన్ని పార్టీల మద్దతు ఉంది, అన్ని సంఘాల మద్దతు ఉంది, మాకు న్యాయం చేస్తారని నిరుద్యోగులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మీ వల్ల ఉపయోగం ఏం లేదు. కాబట్టి దయచేసి మీరు కూడా పోటీ నుంచి విరమించుకొని రాజేంద్ర ప్రసాద్ గారు ఎన్నికయ్యే విధంగా, ఇనానమస్గా ఎన్నికయ్యే విధంగా సహకరించాలని మేము కోరుతూ, ఒకవేళ మీరు కనుక ఎన్నిక వస్తే డిపాజిట్లు కూడా రావని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి రాజేంద్ర ప్రసాద్ గారికి ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి అధిష్టానానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా వంతుగా మేము జనసేన పార్టీ నుంచి రెండు జిల్లాల్లో కూడా మా వంతుగా మేము ఎన్నికలు అయ్యేంత వరకు కూడా మా కేడర్తో పాటుగా అధినా అధినాయకత్వాన్ని సూచనలు తీసుకొని రాజేంద్ర ప్రసాద్ గారు గెలుపు కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కంగారు చేస్తాను.
తోడుగా కార్యక్రమాలు చేస్తాను. కానీ
నా బాధ్యత నువ్వు కూడా ఏదో చేస్తే అండి తిట్టకుండా ఉంటావు.
thank you అన్న, thank you, thank you అన్నగారు. ఏమన్నా అన్నారు శిష్యుడిని.
చేస్తాను చెప్పాను.
Thank you. Thank.
అన్నా ఒకసారి.